ఫోటో తీస్తున్నారు అక్కడ.
యాగారం చేసి ఇక్కడ తీస్తుంటారు కదా. పూర్వోక్త ప్రకారంగా విశేషణ విశిష్టాయాం శుభదివసం గోత్రదేశ్య గోత్రస్య వివేకానందరదేశ్య సునీతరదేశ్య హరిచంద్రదేశ్య కేతన అచ్యుతరమదేశ్య మధుసూదన్ రమణదేశ్య సంచార ప్రారగస్య క్షేమస్థైర్యధైర్యభయ ఐరార్గేశ్వర్యాభివృద్ధం.
పసునోలు గోత్రం వివేకానంద, సునీత, హరిచందన, కేతన అచ్యుతరాం, మధుసూదన్ రావు.
ధనంజయ గోత్ర శంకర్ సుభాష్ చంద్రబోస్ రాజనదేశ్య రమానదేశ్య రవితేజరదేశ్య
బాలదుర్గ, రమ,
కోడల పేరు బాలదుర్గరదేశ్య సుబ్రహ్మచార ప్రారగస్య విశిష్ట గోత్ర ఇది చెవు విశిష్ట గోత్రం స దుర్గా వెంకట సుబ్బరాజురదేశ అనుషణదేశ్య సూర్య సన్వితరదేశ్య శివరాం ఆదర్శ వరమణదేశ
బాలదుర్గ, శివ, ఆది,
శివరాం ఆదర్శ వరమణదేశ్య సుబ్రహ్మచార ప్రారగస్య క్షేమస్థైర్యధైర్య ఐరార్గేశ్వర్యాభివృద్ధం. గోత్రస్య రామరూపదేశ్య రమణదేశ్య నిఖిత్సాయినదేశ్య మోక్షసాయినదేశ్య అమృతసాయినదేశ్య సంచారప్రారగస్య గోత్రస్య వెంకటరమణారెడ్డిదేశ్య వెంకటకుమారదేశ్య ప్రహసిద్ధేత్నదేశ్య సంచారప్రారగస్య క్షేమస్థైర్యధైర్య ఐరార్గేశ్వర్యార్థం.
రాము, రమణ, నిఖిత్ సాయి, మోక్షిత్ సాయి, అమృత్ సాయి. ప్రహసిత్ మెహర్.
రేచర్ల శ్రీనివాసరావు,
శ్రీచటగోత్రస్య శ్రీనివాసనదేశ్య కుమారదేశ్య
కేసీత లక్ష్మీవాస్, కేసీత లక్ష్మీవాస్, మౌర్యక్షవాస్.
లక్ష్మీవాసదేశ్య మౌర్యంశవాసదేశ్య సంచారప్రారగస్య క్షేమస్థైర్యధైర్య వీర్య వినయ ఐరార్గేశ్వర్యార్థం. శ్రీ పురిలారేషమేరస్య శ్రీ వెంకటేశ్వర శ్రీనివాసాయనం లక్ష్మీపతే నామాయణం అమృతాంశాయనం జగద్భండాయనం గోవిందాయనం శాశ్వతేనం ప్రభవేనం శేషాద్యనలం దేవాయ నమః. కేశవాయ సంజ్ఞానపంజరాయణం శ్రీవత్సవక్షేణం సర్వేశాయనం గోపాలాయనం పురుషోత్తమాయ నమః. గోపేశ్వరుడం ప్రంజనేశయనం వైకుంఠపదేనుభ్యాయనం సుధాతనమేనం యాదవేంద్రణం నిత్య ఎవ్వరుదేనం చతుర్వేదాత్మికాయనం విష్ణవేన వచ్చుడాయనం పద్మినే ప్రియాయణం ధరాపరేణం సురవరే నమాం నిర్మలాయ నమాం దేవపూజితాయనం చతుర్భుజాయనం చక్రధామ్నేనం నిర్గుణాయనం గంగాధరాయణం సారంగపాణిం నందాగిరేణం కటిహస్తాయనం వరబ్రాహ్మణీకాత్రేణం దీనబంధవే నమాం ఆర్తలోకభయప్రాయణం ఆకాశరాజవరదాయనం యోగహృత్పద్మంద్రాయణం దామోదరాయణం జగత్పలాయనం పాపాగ్నేనం భక్తవత్సలాయనమాన్ విక్రమాయణం శుంశుమారాయణం జటాముకుటశివిరాయణం శంకమాజ్వలశకర కింకినాఢ్యరణం నీలామేఘస్య మృవేణం వినుతార్చన ప్రియాయణం జగద్వ్యాపినేనం జగత్కర్తేనం జగత్పక్షిణేనం జగత్పటేనం సింధుదార్థప్రాయకాయనం విష్ణువేనం దాశారాయణం దిశర్వడేనం దేవకీనందనాయణం కన్యాహృతాఢ్యేనం పీతామృతమనగాయ వనమారణేనం మృగస్తమస్తగాయనం అశ్వారుడేనం ఖడ్గధారిణేనం ధనార్జనమస్తగాయనం కస్తూరే తిలకజ్వాలాయనం సచ్చిదానందరూపాయణం యజ్ఞరూపాయణం యజ్ఞభుక్త్యన్మాయనం పరమేశ్వరాయణం పరమార్థప్రాయణం శాంతాయనం శ్రీమతేనం సుషేణం దోర్దండ విక్రాయణం పరబ్రహ్మణేనం జగదీశ్వరాయ నమః. శ్రీ పునిలాదేవిరమేరస్య వెంకటేశ్వర స్వామి. శ్రీకాంతాయ కళ్యాణాయ శ్రీరేత్నాం శ్రీవేంకటనివాసాయ ప్రణవాసాయ మంగళం. ముత్తుశ్రీయస్సన కస్తూరే వాసనాత్వాసీతోరసే శ్రీయస్రనాథాయ దేవరాధాయ మంగళం. కమలాక్షకస్తూరే కర్థవాంచిరక్షితే యాదవాద్రవాసాయ పత్పుత్రాయ మంగళ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే భద్రాప్రణనాథాయ జగన్నాథాయ మంగళం. పురుషిష్టమాలికాం నందగంధర్వేంద్రజిష్టవే విష్ణుచిత్తతనూజాయై తరే తరే గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవిందను గోవింద గో గో
ఏమే గోవిందా. సమస్త పాపక్షయకరం
గోవింద.
వెంకటేశ్వర స్వామి పాదోదకం పావని.
ఐదుగురు కాకుండా ఒకళ్ళన్నా ఉంటే బాగుంది. విద్యుత్ కుమారదేశ్య నవీనదేశ్య చంద్రదేశ్య చంద్రగోత్రస్య అమృతదేశ్య సాయిప్రసాదదేశ్య పురుషార్థసాధకస్య శ్రీనివాసదేశ్య లలితదేశ్య సాయి చరణదేశ్య
సాయి లాస్ట్ లాస్ట్
రాశికరదేశ్య పురుషార్థారకస్య క్షేమస్థైర్ధైర్య ఐరార్ఐశ్వర్యార్థం.
నాలుగో పట్టదు వెంకటి.
నాలుగో కుటుంబ వెంకట సీతారామనగర్ కాలనీలో వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర వారి దేవాలయంలో శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వీచేసి స్వామివారిని దర్శించుకొని అష్టోత్తర శతనామావళి పూజా కార్యక్రమం జరిపించుకున్నారు. మనకు ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా శ్రీవారి తిరుకల్యాణ బ్రహ్మోత్సవ అధ్యయనోత్సవాలు జరగనున్నవి. ఇరవయో తారీఖు రోజు సాయంత్రం ఆరు గంటలకు సామూహిక విష్ణు సహస్రనామ పారాయణము, ఏడు గంటలకు దివ్య ప్రబంధం అధ్యయనోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ అధ్యయనోత్సవంలో భాగంగా ఏడు గంటలకు ఆల్వార్ మర్యాద, తిరుప్పావై సేవాకాలము, ఖండిన శృత్తాంబు, ఉపదేశ రత్నమాల ఇత్యాది దివ్య ప్రబంధాలు సేవాకాలం జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖు రోజున ఉదయం ఏడు గంటలకు శ్రీ స్వామివారికి బాలభోగ నివేదన, తొమ్మిది గంటల నుంచి సుమారుగా ఒంటి గంట వరకు కూడా దివ్య ప్రబంధ సేవాకాలం జరుగుతుంది. తిరుప్పావై సేవాకాలము, కండిన శిరుత్తాంబు, ఉపదేశ రత్నమాల, తిరువాయిమొజి అను మొదలగు దివ్య ప్రబంధాలు సేవాకాలం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకు నమ్మాల్వార్ పర్వోత్సవం. ఇరవై రెండో తారీఖు రోజున ఉదయం పది గంటల నుంచి సుమారుగా రెండు గంటల వరకు కూడా శ్రీ స్వామివారికి అష్టోత్తర శతకలశాభిషేకం, అంటే నూట ఎనిమిది కలశాలతోటి నూట ఎనిమిది ద్రవ్యాలతోటి శ్రీ స్వామివారికి విశేష అభిషేకం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ విశేష అభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. ఇరవై రెండో తారీఖు రోజు సాయంత్రం విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనము, దీక్షాధారణ, అంకురారోపణం, వైనతేయ ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈ మూడు రోజుల పాటుగా ఇటు ఆలయ అర్చకులు, ఆ కార్యక్రమం చేయడానికి వచ్చినటువంటి యజ్ఞాచార్యులు, భక్తులందరూ కూడా వీరందరూ కూడా దీక్షలో ఉండాలని అందరికీ కూడా కంకణం కట్టడం జరుగుతుంది. దీక్షాధారణ జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఆలయానికి విచ్చేసినట్టయితే స్వామివారికి దీక్షాధారణ జరిగినప్పుడు మీ అందరికీ కూడా దీక్షా కంకణాలు కట్టడం జరుగుతుంది. అదేవిధముగా ఇరవై మూడో తారీఖు రోజున యాగశాల లోపల అగ్ని ప్రతిష్ట, గరుడ హోమం జరుగుతుంది. పన్నెండు గంటలకు ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. భద్రాచల క్షేత్రంలో సీతారామనగర్ కాలనీలో మరి వెంకటేశ్వర కళ్యాణం జరుగుతుంది. అందరూ కూడా రండి అని చెప్పంటూ ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తూ గరుత్మంతుడిని పంపించడం జరుగుతుంది. దీన్నే ధ్వజారోహణం అంటారు. ఈ ధ్వజారోహణ లోపట సంతానం లేనటువంటి దంపతులకు స్వామివారి గరుడ ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుంది. కావున సంతానాన్ని కోరు దంపతులు ముందుగా దేవస్థాన కమిటీ వారిని సంప్రదించి తగిన విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇరవై మూడో తారీఖు రోజు సాయంత్రం దేవతాహ్వానము, బలిగజ్జలు, ఎదుర్కొల్ల మహోత్సవం జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖు రోజున మరి స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. భక్తులందరూ కూడా వీచేసి శ్రీ స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇరవై ఐదో తారీఖు రోజున ఉదయం తొమ్మిది గంటలకు చక్రస్నానోత్సవం. ఈ బ్రహ్మోత్సవాలు ముగింపు సందర్భంగా సుదర్శన ఆళ్వారుకు స్నా అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేక కార్యక్రమంలో ఆలయ అర్చకులకు, యాజ్ఞికులకు, వచ్చినటువంటి భక్తులందరికీ కూడా, దంపతులందరికీ కూడా ఆ చక్ర పెరుమాళ్ళను తలపై ధరించి అందరికి కూడా ఆ స్నానం చక్రస్నానంతో సుదర్శన ఆళ్వారితోటి అందరికి కూడా తీర్థం భోజనం జరుగుతుంది. చక్రస్నానోత్సవం జరుగుతుంది. కావున ఆసక్తి గల భక్తులు, దంపతులు ఇరవై ఐదో తారీఖు రోజున ఉదయం తొమ్మిది గంటలకు ఆలయానికి విచ్చేసినట్టయితే చక్రస్నానం దంపతులుగా చేయించవచ్చు. అదేవిధంగా సాయంత్రం ధ్వజ అవరోహణము, ద్వాదశ ఆరాధన, ద్వాదశ ప్రదక్షిణాలు ఉంటాయి. కావున భక్తులందరూ కూడా శ్రీ స్వామివారి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవ అధ్యయనోత్సవంలో పాల్గొని.